హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి. కడా బ్యాంగిల్స్ ఉన్నాయి, సెట్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, చూసేద్దాము. ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. స్టోన్ అయితే లోపలికి ఫిట్టింగ్ అయి ఉంటుందండి, చాలా బాగుంటుంది. సింగిల్ పేరు సింగిల్ సైజ్ ఒక్కటే ఉందండి, టూ ఫోర్ సైజ్ ఒక్కటే ఉందండి. కావాల్సిన వారు మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వస్తుంది షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. అలాగే ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఇన్స్టాలో కనుక ఐటమ్ కనుక బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే థౌజండ్ బై చేసిన చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగ్ ఉంటుందండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి కనుక బై చేసినట్లయితే two thousand two two thousand above buy చేసిన వాళ్ళకైతే పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఉంటుందండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో మెట్టెలు కానీ రింగు కానీ ఏది కావాలంటే అది మీ చాయిస్ అండి, ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే ఉంటుందండి. నెంబరు నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. టూ ఫైవ్ సైజ్ ఒక్కటే ఉందండి, మెన్షన్ చేయండి కావాల్సిన వారు. నెక్స్ట్ అండి, ఇట్లా టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ రూబీ కాంబినేషన్లో స్టోన్ అయితే ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుందండి. ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింగిల్ కడా వస్తుందండి. లేడీస్కి చాలా బాగుంటుంది, సింగిల్గా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి, రూబీ స్టోన్ అయితే ఉంటుంది, కడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సింగిల్ హ్యాండ్కి యూజ్ చేయొచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. వైట్ స్టోన్ రూబీ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. బ్యాంగిల్స్ ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కడా బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది బ్యాంగిల్ వచ్చేసరికి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చాలా బాగుంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా కళ కడాగైనా యూజ్ చేయొచ్చండి, సింగిల్ బ్రాస్లెట్ లాగా, లేదా ఇట్లా టూ హ్యాండ్స్కైనా యూజ్ చేయొచ్చు, బ్యాంగిల్ లాగా యూజ్ చేయొచ్చండి. అన్కట్స్లో ఉంటుంది. స్టోన్ అయితే ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. చూడండి ఎంత లుక్ గోల్డ్ లుక్లో ఉన్నాయి, చాలా బాగుంటాయండి. ఇవి టూ సిక్స్ సైజ్ అయితే ఉందండి. టూ ఫోర్ కానీ టూ సిక్స్ కానీ కావాలి అనుకున్న వాళ్ళు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి టూ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. సింగిల్గా ఒకటి కావాలంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింగిల్ కడా ఉందండి. సింగిల్ కడా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. అన్కట్స్లో ఉంటాయండి స్టోన్స్ అయితే. చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అన్కట్స్లో స్టోన్స్ వస్తాయండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అనేది ఉంటుంది. స్టోన్ వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, అటు సైడ్ ఇటు సైడ్ లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కుందన్ డిజైన్లో ఉంటుంది. పికాక్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే. సైజు వచ్చేసరికి four two four two six size ఉందండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వెంటనే మీరు వీడియో అయితే చూసేయచ్చు, షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. Thank you for watching. Bye అండి.